స్థానిక నలభై ఒకటవ డివిజన్ కోటిలింగాల పేటలో టీడీపీ ఇన్‌చార్జ్ నందివాడ దినేష్‌కుమార్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ డివిజన్లో మహిళలు పెద్ద ఎత్తున పోటీపడి అందమైన రంగవల్లులు తీర్చిదిద్దటం అందరినీ విశేషంగా ఆకట్టుకుంది. రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు, ఇతర టీడీపీ నాయకులు మహిళలు తీర్చిదిద్దిన రంగవల్లులను తిలకించారు. అనంతరం భోగిమంట వెలిగించి అందరికీ ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ముగ్గుల పోటీల్లో మొదటి మూడు స్థానాల్లో నిలిచిన విజేతలకు ఈ నెల పదకొండవ తేదీన పుష్కరాల రేవులో టీడీపీ ఆధ్వర్యంలో జరిగిన సంక్రాంతి సంబరాల్లో తమ సొంత ఖర్చుతో భవానీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బహుమతులు అందజేస్తామని ఆదిరెడ్డి వెల్లడించారు. సంక్రాంతి సందర్భంగా మహిళలు, యువతులను ఉత్సాహపరచాలనే ఉద్దేశంతో ప్రతి ఏడాది తాము ఈ ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. స్థానిక నాయకులు మద్దిపూడి బుజ్జి, పిఎస్ఎన్ సుందర, పోషియా తదితరులు పాల్గొన్నారు.
స్వతహాగా first, second, third third prize నేను ఇస్తున్నాను భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి. ఆ మూడు కానుకలు ఎల్లుండ నాలుగో నాలుగో గంటకి పుష్కర్ ఘాట్లో సంక్రాంతి సంబరాలు పెడతా ఉన్నాం. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ వచ్చిన వారు అక్కడికి రావాలి. కానుకలు అక్కడ ఇస్తాం. దినేష్ గారు వాళ్ళు అక్కడ తీసుకొచ్చి వెహికల్ అన్ని అరేంజ్ చేస్తారు. అది కాకుండా మీరు వేసిన పోటీతత్వం చూసి, మీలో స్ఫూర్తి చూసి ఇరవై స్పెషల్ ప్రైజులు కూడా మీ అందరి కోసం ఈ రోజున దినేష్ గారు తీసుకున్నారు. అంటే ఖరీదైన ప్రైజులు తీసుకున్నారు. అంటే ఇరవై మూడు ప్రైజులు ఇస్తా ఉన్నారు. తర్వాత పోటీ జడ్జిమెంట్ ఇచ్చేటప్పుడు మీరు తెలుసునో వాళ్ళు తెలుసు అని జడ్జిమెంట్ ఎవరు, కొన్ని ప్రమాణాలు చూసుకుంటారు. ముగ్గులేసే దాంట్లోని కొన్ని విధానాలు ఉంటాయి, దాని పరంగానే జడ్జిమెంట్ ఇస్తారు. కానీ ఇక్కడ మీరు ఎక్కువ కాదు, వారు తక్కువ కాదు. అలాగే ప్రైజ్ రాని వారు, కోప్పడిన వారిలోని కొన్ని అద్భుతమైన శక్తులు వస్తాయి. వెంటనే జడ్జిమెంట్ అయిపోయానని, చీ వీడు పాడైపోను అని, తూ అని చెప్పి, అంటే వెంటనే వాళ్ళని మునులు, ఋషులు, అఘోరాలు అందరూ వచ్చేసి, ఏంటి నీలో వస్తుందమ్మా, వస్తుందా, అయితే నిన్ను జాగ్రత్తగా చూసుకోమని చెప్తాను. పోటీలో పాల్గొన్న వారందరూ కూడా విజేతలే. పోటీలో పాల్గొనడమే మనం విజేతగా కారం విజేతగా మనం గుర్తించుకోవాలి. గెలుపోటములలో గెలుపు ఓటమి సర్వసాధారణం. అలాగని గెలుపు శాశ్వతం కాదు, ఓటమి శాశ్వతం కాదు. గెలుపు నీతో ఉండాలన్నా ఓటమి నీతో ఉండకూడదన్నా కృషి చెయ్యాలి. మీరు చెయ్యండి. నేను హామీ ఇస్తా ఉన్నాను. అధికారంలో ఉన్నప్పుడు ఒక లెక్క, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక లెక్క కాదు. నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ముగ్గులు పోటీలు పెట్టాను, అధికారంలో ఉన్నప్పుడు ముగ్గులు పోటీలు పెట్టాను.